పీ ఫోర్ అంటే ఏంటి, దాని ఉపయోగాలేంటి ఇప్పుడు పరిశీలిద్దాం. పీ ఫోర్ ప్రోగ్రాం అట్టడుగున ఉన్న పేదల సాధికారత కోసం చేపడుతున్నారు. మొదటగా నాలుగు గ్రామాల్లో పైలట్ ప్రాజెక్టుగా చేపడతారు. ఆయా గ్రామాల్లో ఐదు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది ఫ్యామిలీలకు లబ్ధి చేకూరుతుంది. సంపద అధికంగా ఉన్న ఫ్యామిలీలు అట్టడుగున ఉన్న ఫ్యామిలీలకు సపోర్టుగా నిలబడటమే ఈ కార్యక్రమాల తాలూకా ఉద్దేశ్యం. ఈ ప్రోగ్రాంలో భాగంగా లబ్ధిదారులను గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న సమాచారంతో పాటు సర్వే, గ్రామ సభల ద్వారా గుర్తిస్తారు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం నలభై లక్షల ఫ్యామిలీలు దీనికి అర్హులుగా నిలుస్తుండొచ్చని అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో సర్వే చేశారు. ఈ సర్వే ద్వారా అట్టడుగున ఉన్నవారిని గుర్తించి ఇది చేస్తారు. లబ్ధిదారుల ధృవీకరణ అనంతరం వారి వివరాలను సమృద్ధి బంధనం ప్లాట్ఫామ్లో ఉంచుతారు. లబ్ధి పొందాల్సిన ఫ్యామిలీలను సాయం చేసే ఫ్యామిలీలతో అనుసంధానించడమే ఈ పీ ఫోర్ విధానంలో సర్కారు పాత్ర. నేరుగా సర్కారు ఆర్థిక కార్యకలాపాలను నిర్వహించదు. ఆయా కుటుంబాలు ఇందులో స్వచ్ఛందంగానే పాల్గొనవచ్చు. ఈ ఏడాది ఆగస్టు నాటికి ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఐదు లక్షల కుటుంబాలను భాగస్వామి అయ్యేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. పిఈ విధానం ద్వారా అట్టడుగున ఉన్న ఇరవై పర్సెంటేజ్ మందికి మేలు జరుగుతుంది. ప్రభుత్వం, ప్రైవేటుతో పాటు ప్రజలు భాగస్వాములై పేదరిక నిర్మూలన కోసం పనిచేయాల్సి ఉంటుంది. సంపదలో ఉన్నత స్థితిలో ఉన్నవారిలో పది శాతం మంది, అట్టడుగున ఉన్నవారిలో ఇరవై శాతం మంది పేదలను దత్తత తీసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా ఆర్థిక అసమానతలు రూపుమాపొచ్చని ప్రభుత్వం భావిస్తుంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.